హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. ఆకుకూరల పేరు వింటేనే పారిపోయే పిల్లలకు ఇలా పాలక్తో డోక్లా చేసి పెట్టండి. ఉదయం లేచిన దగ్గర నుంచి మనము టీవీలు, మొబైళ్ళు ఇలా ఎక్కువగా చూస్తూ ఉంటాము. కంటి చూపు బాగుండాలంటే ఇలా పాలక్తో డోక్లా చేసుకొని తినండి. రోజు ఏదో ఒక విధంగా ఆకుకూరలను తీసుకోండి. ఇలా డోక్లా కానీ పాలక్తో చేసుకునే దోశలు, ఇడ్లీలు, పూరీలు, ఇలా పాలక్ను రోజు ఏదో ఒక విధంగా తీసుకోండి. పిల్లలు ఆకుకూరలు అంటే ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టినట్లయితే పిల్లలు ఇష్టంగా తింటారు. నా ఛానల్లో పాలక్తో చేసుకునే దోశలు, పూరీలు ఇలా ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. పాలక్తో డోక్లా ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. పాలక్తో డోక్లా మీరు ఎక్కడైనా టేస్ట్ చేశారా? చేసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా ఈ పాలక్ డోక్లాను తప్పక ట్రై చేయండి. శనగపిండి 1.5 కప్, సూజీ లేదా దీన్నే బొంబాయి రవ్వ అని అంటారు 2 టేబుల్ స్పూన్స్, పెరుగు హాఫ్ కప్, ఉప్పు half table spoon, oil 1 table spoon, పచ్చిమిర్చి 4, palak puree 1 cup, Eno fruit salt 1 table spoon. Gas on చేసుకొని వెడల్పాటి పాత్ర పెట్టుకొని అందులో ఒక కట్ట పాలక్ ఆకులు మాత్రమే నీళ్ళల్లో వేసుకోండి. పాలక్ ఆకులను కేవలం 2 నిమిషాలు ఉడికించుకోండి. పాలక్ ఆకులను చల్లటి నీళ్ళల్లో వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల కలర్ మారకుండా ఉంటుంది. ఇలా వేసుకున్న ఆకులను నీళ్ళలో నుంచి తీసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. పాలక్ వేసుకున్న మిక్సీ జార్లోనే పచ్చిమిరపకాయలు ఒక 4 వేసుకోండి. ఉప్పు వేసుకొని వీటన్నింటిని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి 1.5 కప్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ రవ్వ లేదా సూజీ, 1 cup palak paste, half cup పెరుగు, ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టండి. ఎందుకంటే ఇందులో రవ్వ వేసాం కాబట్టి. మూత తీసి మరొకసారి దీన్ని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో Eno fruit salt 1 table spoon వేసుకొని దాని మీద 2 టేబుల్ స్పూన్స్ నీళ్లు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. ఇనో ఫ్రూట్ సాల్ట్ వేసిన వెంటనే ఇలా కేక్ మౌల్డ్కు కొద్దిగా ఆయిల్ వేసుకొని గిన్నెకు అంతా అప్లై చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల డోక్లా తీయడానికి ఈజీగా వస్తుంది. ఇలా కలుపుకున్న పిండిని కేక్ మౌల్డ్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా ట్యాప్ చేయండి. గ్యాస్ ఆన్ చేసుకొని పాత్ర పెట్టుకొని అందులో 2 గ్లాసుల నీళ్లు పోసుకొని ఇందులో రింగు లాంటి స్టాండ్ పెట్టుకొని దీని మీద ముందుగా మనం కేక్ మౌల్డ్లో వేసుకున్న దాన్ని దీని మీద పెట్టి మూత మూసి పెట్టండి. ఆవిరి మీద దీన్ని ఒక 15 నిమిషాలు ఉడికించుకోండి. ఉడికినది లేనిది ఒక నైఫ్తో చెక్ చేసుకోండి. నైఫ్కి ఏమాత్రం అంటుకోకుండా వస్తే అప్పుడు తయారైనట్లు. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే అంచులను లూజు చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. గిన్నెకు ఆయిల్ అప్లై చేయడం వల్ల తీయడానికి ఎంత ఈజీగా వచ్చిందో చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత గిన్నెకి ఏమాత్రం అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు దీన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. వీడియోలో చూపించినట్లు కట్ చేసుకోండి. నా ఛానల్లో శనగపిండితో చేసుకునే డోక్లా, శనగపప్పుతో చేసుకునే డోక్లా ఇలా అన్నీ ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. డోక్లా చూడండి ఎంత స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో. ఇలా మీకు కూడా రావాలంటే నేను చెప్పిన విధంగా చేసుకోండి, మీకు కూడా ఇలాగే వస్తుంది. గ్యాస్ ఆన్ చేసుకొని పోపు గరిటె పెట్టుకొని ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని కేవలం ఆవాలు మాత్రమే వేసుకోండి. పొడవుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత గిన్నెలో 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకొని నీళ్ళల్లో కరిగించుకోండి. ఇలా కరిగించుకున్న నీళ్ళను అందులో వేసుకొని ఇప్పుడు డోక్లా మీద వేసుకోండి. గార్నిషింగ్ కోసం పచ్చి కొబ్బరి వేసుకోండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.